ఒక కట్ చూడండి రైతులారా, ఒక కటింగ్ చేసిన తర్వాత కూడా ఈ విధంగా అయితే కాపు అయితే ఉంది చివరి వరకు.
ఓకే
నమస్తే రైతులందరికీ. గత 2-3 రోజుల నుంచి మనం అయితే ఈ ఫీల్డ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది ఖమ్మం ఏరియాలో. ఈరోజు వచ్చి మనకు ఈ వేద 99 అనే వెరైటీ గురించి అయితే మాట్లాడుకున్నాం. ఎందుకంటే ఇంతకుముందు వీడియోలో కూడా మనం చెప్పడం అయితే జరిగింది, తక్కువ పెట్టుబడితో మనకు తక్కువ భూమిలో కూడా అధిక దిగుబడి సాధించాలంటే ఈ వేద 99, ఈ Mirdha క్రాప్ సైన్స్ వారిది వేద 99 అనే వెరైటీ గురించి. ఎందుకంటే మనం దాదాపు 2-3 ఫీల్డ్, ఇది 5వ ఫీల్డ్ అయితే చూడడం అయితే జరుగుతుంది. కాబట్టి రైతులు ఇక్కడ ఈ రైతు దగ్గర కూడా ఈ వేద 99 అనే వెరైటీ ఏ విధంగా ఉంది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఖచ్చితంగా రైతులు గుర్తుపెట్టుకోండి, మనం ఈ వీడియో ద్వారా చెప్పడం ఏంటంటే మీరు ఒక 5 ఎకరాలు వేస్తే ఖచ్చితంగా ఒక 2 ఎకరాలు వేద 99 కానీ వేసుకోండి, ఖచ్చితంగా వేసుకోండి. అలాగే మీరు 2 ఎకరాలు వేస్తే 1 ఎకరా ఖచ్చితంగా వేద 99 ఖచ్చితంగా వేసుకోండి. ఎందుకంటే కాపు అనేది ఆ విధంగా సెట్ అవుతుంది. దగ్గర దగ్గర గనుపులతోటి రైతుకు తక్కువ పెట్టుబడితో మనకు మందులు కూడా మామూలు మందులతో కొట్టి కూడా మనకు దిగుబడి సాధించడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది ఈ Mirdha క్రాప్ సైన్స్ వారిది వేద 99. ఇప్పుడైతే రైతు మాటలు అయితే తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, ఒకసారి మీ పేరు చెప్పండి అన్న.
నమస్తే. నా పేరు హరిదాస్ అండి.
హరిదాస్. ఎక్కడ మీ విలేజ్, ఎక్కడ అడ్రస్ చెప్పండి ఒకసారి.
మేకల తండా, మా గ్రామం మేకల తండా, తిరుమలాపాలెం మండలం, ఖమ్మం జిల్లా.
ఓకే. మీకు ఈ వేద 99 వెరైటీ ఎన్ని ఎకరాలు వేసారన్న? ఎంత వేసారు? శాంపుల్ కింద ఇచ్చారా?
షాంపిల్కి ఒక 5 ప్యాకెట్లు తెచ్చిన ఉన్నాయి.
ఓకే.
అర ఎకరానికి 5 ప్యాకెట్లు ఇచ్చారు. 5 ప్యాకెట్లు వేసాను, అర ఎకరాన్ని వేసాను.
ఓకే ఓకే.
మంచిగా ఉన్నదండి.
ఎట్లా ఇప్పుడు మీకు కాపు గిట్లా మంచిగా వచ్చిందా?
కాపు మంచిగా వచ్చిందండి.
ఓకే, చూస్తే మంచిగా కనబడుతుంది, దగ్గర దగ్గర కాపు ఉంది. ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ చూడండి రైతులారా, ఎందుకంటే మనము ప్రతిదీ ఖచ్చితంగా చూపిస్తూ ఉంటాం.
కాపు దగ్గర
చూడండి ఇక అన్న ఒకసారి అని తెంపావా ఇది కటింగ్ ఒకసారి అని చేసి చూడండి ఒకసారి, చివరి వరకు కాపు ఉంది. ఇప్పుడు ఇంకా రైతులు కొద్దిగా ఇంకా ఇంకోసారి 2-3 సార్లు మందులు కొట్టాల్సిన ఉండే నాన్న, ఎందుకంటే కొద్దిగా మెయింటెనెన్స్ తగ్గినట్టుంది. ఎందుకు మందులు ఎందుకు వదిలేసినావు?
అవును. మందులే వదలలేదు, కొంచెం బయటికి వెళ్ళిపోయాను. హైదరాబాద్ పని ఉంటే కొంచెం బయటికి వెళ్ళాను. మా వాళ్ళు లేరు, కొట్టేటోడు నేనే కదా, దాని కొరకు కొంచెం లేట్ అయింది.
ఓకే, ఇంకొక రెండు స్ప్రేలు తప్పినట్టున్నాయి, లేదంటే ఇంకా బాగా వచ్చేది.
ఒక స్పేర్ తగ్గింది, 2 కథలు కానీ ఒక స్పేర్ తగ్గింది.
ఒక స్ప్రే తప్పింది కదా. చూడండి రైతులారా, ఇంకా చూడండి ఏ విధంగా ఉంది ఒకసారి చూడండి, ఒకసారి ఇక్కడ చూడండి. ఈ విధంగా కాపు అయితే దగ్గర దగ్గర కాపు, కలర్ కానీ కాయ సైజు కానీ చివరి వరకు ఈ విధంగా ఉంది మనకు వేద 99 అనేది. ఎందుకంటే ఇది మనం చేసేది 4వ వీడియో. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు మీరు వేసే భూమిలో మీకు 2 ఎకరాలు వేస్తే ఖచ్చితంగా 1 ఎకరా ఖచ్చితంగా వేద 99 ఈ సంవత్సరం వచ్చేసారి మనం ఖచ్చితంగా వేసుకోండి. ఎందుకంటే అన్ని వాతావరణకు మనము ఎర్ర నేలలో చూసాము, ఇసుక నేలలో చూసాము, నల్లరేగడి నేలలో చూసాము. ప్రతి నేలకు ఈ యొక్క వేద 99 అనే వెరైటీ ఖచ్చితంగా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే మనం ఫీల్డ్ ప్రతి నేలలో చూసిన తర్వాత చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ రైతు కూడా నేల ఇది ఎర్ర నేలనా?
ఎర్ర నేల అండి.
ఇక్కడ ఎర్ర నేలలో అయితే మీకు చూసి ఫీల్డ్ అయితే చూస్తూ ఉన్నారు. ఎందుకంటే అన్ని నేలకు సెట్ అవుతుంది, అన్ని వాతావరణానికి సెట్ అవుతుంది. ఈ సంవత్సరము చాలా ఇబ్బంది అయితే పడ్డారు నల్లికి కానీ ఇక్కడ తోట అయితే చాలా చక్కగా ఉంది, కాపు కూడా మంచిగా సెట్ అయింది. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఖచ్చితంగా వేసుకోవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.